సంగారెడ్డి పట్టణంలోని 21వార్డులో టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆదేశాల మేరకు 21వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోపాజి హరీష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలంమధుకు మద్దతుగా బైక్ ర్యాలీ నిర్వహించిన కాంగ్రెస్ శ్రేణులు. 21వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోపాజి హరీష్ ఆధ్వర్యంలో జరిగిన బైకు ర్యాలీలో టిపిసిసి రాష్ట్ర కార్యదర్శి తోపాజి అనంత కిషన్ తోపాటు కాంగ్రెస్ నాయకులు మధు, సుధాకర్, సంగ్రామ్ కుమార్ మరియు కాలనీ యువకులు పాల్గొన్నారు.
నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, ప్రియాంక గాంధీ నాయకత్వం, మల్లికార్జున ఖర్గే నాయకత్వం, నిర్మలా జగ్గారెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్! బోలో హనుమాన్ మహారాజ్ కి.
ఈరోజు మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు గారికి మద్దతుగా బైక్ ర్యాలీ చేపట్టాలని చెప్పి శ్రీ తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు ఆదేశించారు. కాబట్టి ఇవాళ 21 వార్డు మాధవనగర్, భవానీనగర్ బస్తీ నుంచి మా బస్తీ యువకులతోని ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మా బీసీ వర్గాల ముద్దు బిడ్డ నీలం మధు గారిని అఖండ మెజారిటీతో గెలిపించండి. అవినీతిపరమైన పార్టీలను కానీ, మద్దతు పార్టీలను కానీ గెలిపించకండి. సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి ఓటేసి వాళ్ళు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి గారిని చేయాలని చెప్పి కోరుకుంటూ శ్రీ తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, అలాగే శ్రీ తోపాజి అనంతకిషన్ గారి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటున్నాను. జై.